అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. మా మామిడి తోటలో పునాస మామిడి 3-4 మొక్కలు ఉన్నాయండి. అవి పూత పూస్తున్నాయి, ఇప్పుడే మొదలయ్యింది అని వాచ్మెన్ చెప్పాడు. నాకు చాలా సంతోషం అనిపించింది.
చుట్టూ అడ్డం రావాలి.
ఆ ఫోటోలు కూడా నాకు పంపించాడు. నేను దగ్గరుండి చేయించుకునే అవకాశం లేదండి ఈ తోట. వీడియోలో చూస్తూ, వాళ్ళు పంపించిన క్లిప్పులు చూస్తూ, వాళ్ళు ఏమేం పనులు చేస్తున్నారో చూసి, ఏమేం పనులు చేస్తే బాగుంటుందో నేను ఇక్కడి నుంచే చెప్తూ ఉంటాను.
క్యాంటీన్ చూసుకుంటే చూసుకోవాలి. దాన్ని అటంటే ఒక రౌండ్
ఈరోజు మామిడి తోటలో ఏం పనులు చేశారు, తోట ఎలా ఉంది, ఈ విషయాలన్నీ మీకు చెప్పాలనుకుంటున్నానండి.
పని పెట్టడానికి కూడా సందు లేదు.
ఈ తోటలో ఒక రూమ్ కూడా ఉందండి. ఉండాలి అనుకుంటే దీన్ని కాస్త ఎక్స్టెన్షన్ చేసి fam house లాగా కూడా ఉపయోగించుకోవచ్చండి. మామిడి పళ్ళు అయిపోయిన తరువాత, కాపు అయిపోయిన తర్వాత తోటలో ఇప్పుడు జూన్ జూలై నెలల్లో ప్రతి సంవత్సరం చేసినట్లుగానే ఈ సంవత్సరం కూడా పనులు చేయిస్తున్నానండి.
అదే ఆటో తీసుకుంటే మొత్తం ఏం లేదు.
అందులో ఫస్ట్ చేయాల్సిన పని డ్రిప్పులన్నీ తీసి చుట్టలు చుట్టి ఓ పక్కన పెట్టేస్తారు. ఆ తర్వాత తోట క్లీన్ చేయడం, దున్నించడం, ఈ పనులన్నీ ఉంటాయండి. ఈరోజైతే డ్రిప్పు వైర్లన్నీ చుట్టలు చుట్టి ఒక ప్రక్కగా పైప్ లైన్ల మీద పెట్టేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత మామిడి మొక్కలకి కొమ్మలు కిందకొచ్చి ఉంటాయి కదా, ఆ కింద కింద కొమ్మలన్నీ ప్రతి సంవత్సరం కొంత తీసేయాలండి. అప్పుడే దున్నించేటప్పుడు ట్రాక్టర్కి అడ్డం రాకుండా ఉంటాయి. తర్వాత కిందవి కొమ్మలు కట్ చేయడం కూడా ఒక పద్ధతి ఉంది కనుక ఆ కొమ్మలన్నీ కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు ఇంతవరకు అయ్యిందండి ఈ పనులు. డ్రిప్పులు తీయించటం, పక్కన పెట్టేసేయడం, ఆ డ్రిప్పులన్నీ తీసిన తర్వాత కింద కొమ్మలన్నీ కొట్టించటం వరకు ఇప్పుడు పని అయ్యిందండి. ఇది పునాస మామిడి చెట్టు అండి. పూత చూసారా ఎలా పూసిందో, చెట్టు నిండా వచ్చిందండి. కాయలు కూడా ఉన్నాయి చూసారా? చూసారా? అదిగోనండి, అంత బాగా పూసిందండి. కాయలతో చెట్టు నిండుగా అలా ఉంటే ఎంతో సంతోషం అనిపిస్తుందండి. నాకు ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. కొమ్మ విరుపు అంటారు. ఎక్స్ట్రా కొమ్మలన్నీ కొట్టేసిన తరువాత ఆ కొమ్మలన్నింటికీ అలా పేడ పూస్తారండి. కొమ్మల్లో నుంచి పగుళ్ళు రాకుండా, పురుగులు అందులో నుంచి దూరి చెట్టుకు డ్యామేజ్ అవ్వకుండా కొట్టిన తర్వాత పేడ రాస్తున్నారండి. కింది కింది కొమ్మలన్నీ కొట్టేసి పేడ పూస్తారనమాట. ఆ పని చేస్తున్నారండి పనివాళ్ళు.
నాకు ఈ తోట అంటే చాలా చాలా ఇష్టం. కానీ నేను దీన్ని ఎప్పుడు మిస్ అవుతూ ఉంటాను. ఇలాగే వీడియోల్లో చూస్తూ అక్కడ పనులు చేపిస్తూ ఎప్పుడో ఒకసారి వెళ్ళొస్తూ ఉంటామండి.
కింద కింద తెల్ల కనపడుతుంది.
అసలైతే ఈ తోటలోనే ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండాలి అని నాకు చాలా ఇష్టం అండి. కానీ మాకు ఇక్కడ అలవాటు అయిపోయింది. కొన్ని కారణాల వల్ల తోటలోకి వెళ్ళలేమండి. వెళ్ళి ఉండగలిగితే ఉండడానికి వీలుగా ఉండేలాంటి ప్లేస్ అండి. ఇల్లు కట్టుకుని ఉండడానికి వీలుగా ఉండే ప్లేస్ ఈ తోట. ఊరికి దగ్గరలో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ కొనిపించింది కాబట్టి ఇంకా ఇష్టం అండి నాకు. మా అమ్మ గుర్తుగా అనిపిస్తుంది నాకు ఈ తోట. పొలాలన్నీ అమ్మేసిన ఈ తోట మాత్రం ఉంచుకున్నామండి. ఇంతవరకు చేసి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాస్త నేల ఆరిపోయే వరకు కూడా ఆగాలట.
కింద కింద తెల్ల కనపడుతుంది.
కొంచెం ఎండ వస్తున్నట్లుగా అనిపించినప్పుడు ఇది మొత్తం దున్నించేస్తారండి. దున్నించేసిన తర్వాత ఎలా ఉందో మీకు మళ్ళీ తర్వాత వీడియో పెట్టి చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే ఇదే పని అండి.
ఇదిగో, ఇదిగో.
ఈ చిన్న చిన్న మొక్కలుగా వేసిన దగ్గర నుంచి నాకు తెలుసు. మొక్కలు పెద్దవి అయ్యాయండి. ఈ సంవత్సరం కూడా బాగా కాశాయి. వాచ్మెన్ ఈ పనులన్నీ చేయిస్తాడండి అక్కడ. ఈ తోటలో పనస చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది, అరటి మొక్కలు చాలా ఉన్నాయి, ఉసిరి చెట్టు ఉంది, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయండి. ఇక్కడే గనక ఉంటే మీకు ప్రతిరోజు చాలా చాలా విశేషాలు చెప్పగలిగేదాన్ని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.